అందరికీ దసరా శుభాకాంక్షలు. సందర్భంగా రావణాసురుని కాల్చడం ఇక్కడ ఆనవాయితీ.
जयंती भी मनाई जा रही है और बहुत बहुत सारे हमारे देश। आइए दोस्तों, मैं कर्मा की बात करता हूँ और कर्मा से मैंने एक बहुत खूबसूरत सा गीत आप लोगों
హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో రావణ దహనం జరుపుతారు.
అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
జమ్మి చెట్టుకు పూజ చేయడం ఇక్కడ ఆనవాయితీ.
ఈ జమ్మి చెట్టు కింద, శమి చెట్టు కింద ఏవైతే ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలు దాచినందుకే రామచంద్రుల వారు అట్లాగే అమ్మవారు ఎంతో విజయాన్ని సాధించింది. అందుకే ఈరోజు విశేషమైన ఈ వృక్షానికి పూజ చేసి ఎవరైతే దీన్ని ఇస్తారో వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా ప్రతి కార్యాల్లో విజయం సాధిస్తారని ఈ విజయదశమి నాడు ఈ చెట్టుకి విశేషంగా పూజ చేస్తూ ఉంటారు.
ఇప్పుడు.
తావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. ముహూర్తస్సు ముహూర్తో అస్తు సుముహూర్తకాలే సూర్యా.
హిందువుగా పుట్టేటటువంటి అవకాశం రాదు. ఈ రోజు పుణ్యం చేసుకున్నాం గత జన్మలో కాబట్టి ఈ రోజు హిందువుగా మనమంతా కూడా జన్మించి ఇక్కడ మనమంతా ఖర్చుకుంటున్నాం. ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పించిన నా కుటుంబంతో పాటు నాతో పాటు అందరూ బాగుండాలని కోరుకుంటాం. కానీ మనం కోరుకున్నట్టు మిగతా వాళ్ళు కోరుకోరు. నా హిందూ బంధువులారా, ఎవరి చెడు కోరుకోనటువంటి మనం, అందరూ బాగుండాలని కోరుకునేటటువంటి మనం, చెట్టుకు మొక్కేటువంటి మనం, పక్షులను పూజించే మనం, ఆవులను గోవులను పూజించేటటువంటి మనం పక్కకు జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా ఒక్కసారి మనం గమనించాలా.
ఓరి మూర్ఖ, నీకు మరణము లేదా? ఈ సర్వశక్తి ముందేనా నీ ప్రతాపము? నీ గుండెను నా త్రిశూలాయుధంతో చీల్చి శాశ్వతంగా నీకు మృత్యుఘంటికను మ్రోగించద.
హిందూ సమాజ్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో రావణాసురుని దహనం చేస్తారు ఫ్రెండ్స్.
ఆదిలాబాద్ భక్తజనానాం దత్తగోత్రాణాం దత్తనామధేయానాం చ సర్వేషాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఐరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ.
ఈ రోజు నుంచి శ్రద్ధతో భక్తితో శ్రద్ధతో భక్తితో ఇమాందార్తో జిమ్మెదారితో అండర్స్టాండింగ్.
క్యారెక్టర్, మన కరేజ్, మన గుడ్నెస్ ఈ ముందు మన ఉండాలి నేను కోరుకుంటున్నాను. మరియు మళ్ళీ మీ అందరికీ నా నా సైడ్ నుంచి, మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మీ అందరికీ మళ్ళీ ఒకసారి దసరా శుభాకాంక్షలు. Thank you.
Mahishasuramardini మళ్ళీ మనం ప్రభు రామ గారు, ప్రభు రామ అంటే రావణ దహనం చేసి మళ్ళీ సత్య సత్య మార్గం, ధర్మం మార్గం మొత్తం ఆ, భారతదేశంలో తీసుకొని వచ్చారు. కాబట్టి మనం కూడా ఆదిలాబాద్ జిల్లాలో అటువంటి ధర్మ మార్గం పాటిస్తూ అందరికి కూడా అభివృద్ధి ఉండాలి. ఆదిలాబాద్ జిల్లా ప్రజలు అందరూ కూడా, అన్ని వర్గాలు కూడా, రైతులు కానీ, మహిళలు కానీ, యువతలు కానీ, తర్వాత.
పర్వతాల నుండి దక్షిణాన ఉన్నటువంటి హిందూ సముద్రం వరకు ఉన్నటువంటి ఏ భూభాగం అయితే ఉందో ఈ భూభాగము హిందూ భూభాగం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ మధ్య సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల కారణంగా సమాజంలో వచ్చినటువంటి ఈరోజు ఎవరో ఒకరు మనం చెప్పడం కాదు, ఆ రోజు విష్ణు పురాణంలోనే చెప్పడం జరిగింది ఈ హిందూ రాష్ట్రం అని చెప్పేసి. ఈ హిందూ రాష్ట్రం ఏదైతే ఉందో ఇది చాలా గొప్పది, శ్రేష్టమైనటువంటిది. ఎందుకంటే స్వధర్మం కోసం ఏ దేశమైతే పాటుపడుతుందో.
శ్రీ జగదంబ జై జగదంబ ఓం జగదంబ శ్రీ జగదంబ జై జగదంబ ఓం జగదంబ శ్రీ జగదంబ జై జగదంబ ఓం జగదంబ శ్రీ జగదంబ జై జగదంబ.